Audio Jungle.
Jaganmohan Reddy గారు వారి తల్లిని చెల్లిని గౌరవించుకోవాల్సిన సందర్భాన్ని మర్చి సునీత గారిని ఏ విధంగా వేధించారో అవన్నీ కూడా వివరాలు నిన్న మేము మాట్లాడుకున్నప్పుడు చాలా ఆందోళన కలిగింది. ఎందుకంటే సహజంగా వివేకానందరెడ్డి గారి హత్య విషయంలో ఆ రోజు ఎన్నికల సందర్భంలో సమాచారాన్ని కప్పిపుచ్చడానికి, ప్రజల్ని తప్పుదోవ తీసుకెళ్ళడానికి చంద్రబాబు నాయుడు గారి పైన నిందలు మోపి ఒక ప్రయత్నం ఆ రోజు వీళ్ళు చేశారు. చివరికి సిబిఐ అధికారుల్ని కూడా రాష్ట్రంలో అడుగుపెట్టనివ్వకుండా చేశారు. నిన్న మొన్న జరిగిన సంఘటనలు, ప్రత్యేకంగా వాచ్మెన్ రంగయ్య గారి మృతిలో అనేక అనుమానాలు తావుతీస్తున్నాయి. ఎందుకంటే ఒక హత్య జరిగిన తర్వాత క్రిమినల్ మైండ్ సెట్తో ఉన్న వ్యక్తులు ఏ విధంగా వ్యవహరిస్తారో మనం కొన్ని సమాచారం తెప్పించుకుంటే ఆందోళనకరంగా ఉంది. అనేక అనుమానాలు ప్రతి ఒక్కరిలో కూడా కలుగుతూ ఉంది. నన్ను కూడా చాలా మంది అడుగుతా ఉన్నారు, 6 హత్యలు 6 మరణాలు ఏ విధంగా జరిగిపోయినాయి అని. ఒకసారి మీరందరూ కూడా ఆలోచించుకోవాలి రాష్ట్ర ప్రజానీకం. వివేకానందరెడ్డి గారి హత్య తర్వాత ఎవరైతే కీ విట్నెసెస్ ఉన్నారో, ఎవరైతే కుటుంబంలో అంతర్గత విషయాలు తెలిసిన వ్యక్తులైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా విచిత్రంగా చనిపోయారు ఈ 2 సంవత్సరాల్లో, 3 సంవత్సరాల్లో. దేనికోసం ఈ విధంగా జరుగుతోంది, ఎట్లా జరుగుతోంది, దీని వెనుక ఎవరున్నారు అనేది ఖచ్చితంగా నిర్ధారించాల్సింది ఉంది, ఎంతో ఉంది. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ని బలంగా మనం మెయింటైన్ చేయాలి, ఒక నమ్మకం కలిగించాలి, ప్రజల్లో విశ్వాసం తీసుకురావాలి. బాధతో చెప్తున్నా నేను, గతంలో పవన్ కళ్యాణ్ గారు మీటింగ్లు జరపాలంటే ప్రతి మీటింగ్కి థ్రెట్ వచ్చేది. ఈ రోజు మీరు పలానా సభ మీరు నిర్వహిస్తే సాయంత్రానికల్లా మీ పైన దాడులు చేస్తాం, జనం సిద్ధమయ్యారని కావాలని అనేక సందర్భాల్లో భయపెట్టిస్తూ ఉండేవారు. సభ నిర్వహణ జరగకూడదని మా నాయకుల్ని హౌస్ అరెస్టులు చేయడం, వాళ్ళపైన భౌతిక దాడులు చేయడం, కేసులు పెట్టించడం, ఒక భయాందోళన వాతావరణం సృష్టించి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా వీళ్ళు వ్యవహరించారు. అదే ఒక పొలిటికల్ పార్టీగా జనసేన పార్టీ సిద్ధాంతాల కోసమే నిలబడతాం. పోటీ పడితే మీరు ప్రజాస్వామ్యంలో ఓటర్ దగ్గరికి వెళ్ళి మనం పోటీ పడదాం, అభివృద్ధి గురించి పోటీ పడదాం, సంక్షేమం కోసం పోటీ పడతాం. కానీ మర్డర్ల గురించి మేము ఎట్లా పోటీ పడతాం?